Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. 26వ కీర్తన 3వ వచనాన్ని చదువుకుందాం. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటలో ఈ ఉదయకాలం మందు మన స్తుతి అంశం సత్యమును అనుసరించి నడుచుకొనుచున్న దావీదుని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 26వ కీర్తన ఆరంభంలో దావీదు కీర్తనగా అక్కడ పైన ఆరంభంలోనే లిఖించబడి ఉంది. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను. దావీదు మహారాజు యొక్క వ్యక్తిగత అనుభవం, వ్యక్తిగత సాక్ష్యం దేవునితో పంచుకుంటున్నట్లుగా, దేవునితో ప్రార్థన చేస్తున్న సమయంలో, దేవునితో మాట్లాడుతున్న సమయంలో, దేవునితో సహవాసం చేస్తున్న సమయంలో, దేవుని దగ్గర మొరపెడుతున్న సమయంలో దావీదు యొక్క వ్యక్తిగత అనుభవాల్ని ఆయన ప్రస్తావిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఎవరితో చెప్తున్నారంటే యెహోవా. ఆరంభంలో ఈ వచ్చిన భాగములో ఆరంభంలో యెహోవా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను, సత్యమును అనుసరించి ప్రవర్తించుచున్నాను. గత వచ్చిన కీర్తనల్లో మనం చదువుకున్నాము, సత్యమును అనుసరించి నడుచుకున్నారు. ఇక్కడ యథార్థవంతుడనై ప్రవర్తిస్తున్నాను. నాకు తీర్పు తీర్చుము, నాకు తీర్పు తీర్చు దేవా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను. ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. నేనేమి సందేహపడలా, నీవే నా దేవుడవు, నీవే నా రక్షకుడవు, నీవే నా విమోచకుడవు, నీవే యథార్థవంతుడవు, నీవే న్యాయవంతుడవు, నీవే తీర్పు తీర్చే దేవుడు. ఏమీ సందేహం లేకుండా నేను నీ యందే నమ్మిక ఉంచున్నాను, నేను యథార్థముగా ప్రవర్తించుచున్నాను. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము. పరిశీలన, పరీక్ష. దావీదు మహారాజు ఎంత గొప్పగా దేవునితో, ఎంత విశ్వాసముతో, ఎంత నీతిగా ఉంటే, ఎంత సత్యముగా ఉంటే ఆ మాట దేవునితో అనగలచ్చు. నాకు తీర్పు తీర్చు, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుచున్నాను, నేను నీ యందే నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను పరిశీలించు, నన్ను పరీక్షించు. పరిశీలించటం అంటే అదే విధంగా చూడటం, పరీక్షించటం అంటే మనలో ఉన్న మొత్తాన్ని గమనించటం. నా అంతరింద్రియములను, నా హృదయమును పరిశోధించుము, పరిశీలించుము, పరీక్షించుము, పరిశోధించుము. ఒకటే వచనములో, రెండో వచనములో మూడు మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, నన్ను పరిశీలించుము. రెండు, నన్ను పరీక్షించుము. మూడు, నన్ను పరిశోధించుము. పరిశీలన, పరీక్ష, పరిశోధన అన్ని చెబుతూ అప్పుడు చెప్తున్న మాట, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యమును అనుసరించి నడుచుకున్న వారి జీవితాలు ఏ విధంగా ఉంటుందో దావీదు జీవితంలో 26వ కీర్తనలో మొదటి 2 వచనాల్లో మనం చూడవచ్చు. సత్యమును అనుసరించి నడుచుకునే వారి జీవితాలు, సత్యములో జీవించే వారి జీవితాలు, సత్యమును అనుసరించి జీవించే వారి సాక్ష్య జీవితం, వాళ్ళ విశ్వాస జీవితం, వాళ్ళ అనుభవం ఏ విధంగా ఉంటుందో ఉదాహరణగా దావీదు మహారాజు మనకు కనిపిస్తూ ఉన్నారు. సత్యమును అనుసరించటం నడుచుకొనటం అంటే దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకొనటం, దేవుణ్ణి అనుసరించి నడుచుకొనటం. అసలు దేవుణ్ణి అనుసరించి నడుచుకుంటే పరిశీలించుట, పరీక్షించుట, పరిశోధించుట అవసరం లేదు. ఎందుకంటే అది నిజమైన మార్గం. మన అంశం కూడా సత్య మార్గం. సత్య మార్గముగా ఇప్పుడు సత్యముగా ఏ తప్పు చేయకుండా నేనుంటే ఏ కోర్టుకు వెళ్ళినా, ఏ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళినా, ఏ న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళినా, ఏ న్యాయవంతుడికి వెళ్ళినా నువ్వు నన్ను పరీక్షిస్తావా, పరిశీలిస్తావా, పరిశోధిస్తావా, రుజువులు చూస్తావా, సాక్ష్యాలు వింటావా, ఎంతమందిని విన్నా నాకే భయం లేదు. ఎందుకంటే నేనే తప్పు చేయలేదు. తప్పు చేయని వాడు వీటన్నిటినీ ఎదుర్కోవటానికి ధైర్యంగా ఉంటాడు. ఎందుకంటే అతనిలో ఏ పొరపాటు లేదు. ఇక్కడ దావీదు మహారాజు పక్కనున్న స్నేహితులతోనో, పక్కనున్న సహోదరులతోనో, ఇంటి వారితోనో, తన రాజ్యంలో ఉన్న వారితో చెప్పటల్లా ఈ మాట డైరెక్ట్గా దేవునితోనే చెప్తున్నాడు. దేవా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించుతున్నాను, నాకు తీర్పు తీర్చు, నేను నీ మీదే నమ్మికించి ఉన్నాను. నన్ను నువ్వు పరిశీలించు, నువ్వు నన్ను పరీక్షించు, నువ్వు నన్ను పరిశోధించు, ఎందుకంటే నేను సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎంత గొప్ప మాట. ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్నారు ప్రియ సహోదరి సహోదరులరా, మనం కూడా సత్యమును అనుసరించి నడుచుకునే స్థితిలో మనం ఉన్నాం. ఒకప్పుడు అసత్య మార్గములో మనం ప్రయాణం చేస్తూ ఉండగా, మన ప్రయాణం అంతా అసత్యం, చీకటిగా ఉంటుండగా సత్య మార్గంలోకి మనల్ని నడిపించాడు. సత్య మార్గంలో మనం నడుస్తున్నాం. మనం కూడా దేవుని యందే నమ్మిక ఉంచి ఉన్నాము. మనం కూడా యథార్థంగా ప్రవర్తిస్తున్నాం. కారణం సత్య మార్గంలో మనం అనుసరిస్తున్నాం. అట్టి స్థితిలో మనల్ని ఉంచిన రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. సత్యమును అనుసరించి నడుచుకుంటలో ఉన్న ఆ విశిష్టతను మీరు మా జ్ఞాపకం చేసినందుకు వందనములు. మేము కూడా సత్య మార్గమును అనుసరించి నడుచుకునే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.